హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నది నందిగాం గ్రామము. నందిగామ హైవే బ్రిడ్జ్ అన్నమాట ఇది. ఆ పక్కన ఉన్నది ఎస్బీఐ బ్యాంకు. హైవే ఆనుకుని ఉన్నది నందిగామ గ్రామము. ఇదంతా నందిగామ గ్రామము. నందిగామ హైవే బ్రిడ్జి నుండి టెక్కలి హైవే బ్రిడ్జి వరకు మీకు రోడ్డు మార్గము చూపిస్తాను. హైవే పక్కన ఇరువైపులా కూడా గ్రీనరీ ఉంటుంది. రోడ్డు అంటే చాలా చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నది ఇక్కడ ఆకుల రఘునాథపురం గ్రామము. ఆకుల రఘునాథపురం రోడ్డు అది. ఇది రోడ్డు పక్కన పచ్చని పొలాలు, హైవే రోడ్డు ఇది. నేషనల్ సిక్స్టీన్ రోడ్డు మాత్రం చాలా బాగుంటుంది. ముందున్నది మద్దిలవానిపేట గ్రామము, మద్దిలవానిపేట జంక్షను. ఇది ఆ మద్దిలవానిపేట గ్రామము. ఇది తామరపల్లి బ్రిడ్జి. ఆ పక్కన కనబడుతున్న గ్రామము తామరపల్లి. ఆ పక్కన చూడండి పచ్చని పొలాలు. ఆ పక్కన కనబడుతుంది రైస్ మిల్ అది. రోడ్డుకి ఇరువైపులు కూడా గ్రీనరీ ఉంటుంది. చూడండి పంట పొలాలు. ఆ పక్కన కనిపిస్తున్న గ్రామము గొల్లూరు గ్రామము. మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది గ్రానైట్ ఫ్యాక్టరీ, శాసనం గ్రానైట్ గ్రానైట్ ఫ్యాక్టరీ అన్నమాట అది.
ఇది నర్సీపురం బ్రిడ్జ్ అన్నమాట. ఇది హైవే బ్రిడ్జి. ఇది నర్సీపురం జంక్షన్ అన్నమాట. బస్సు వెళ్ళరు. తర్వాత బ్రిడ్జి మీద నుండి వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. నర్సీపురము బ్రిడ్జి మీద వ్యూ పాయింట్, పచ్చని పొలాలు చూడండి. ఇరువైపులు కూడా పచ్చని పొలాలు ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు చేస్తూ ఉంటాను. జర్నీలో ఉన్న చిన్న చిన్న కొండలు చాలా అందంగా కనిపిస్తుంటుంది. ఆ పక్కనున్నది సంతోషిమాత గుడి వస్తుంది చూడండి. మీకు కనిపిస్తుందా? అదే సంతోషిమాత ఆలయం. ఇదే టెక్కలి హైవే బ్రిడ్జ్ అన్నమాట. చుట్టుపక్కల కొండలు ఎంత అందంగా కనబడుతుందో. ఇది టెక్కలి హైవే బ్రిడ్జి. ఇది టెక్కలి జంక్షన్ అన్నమాట. ఆ రోడ్ వెంబడి వెళ్తే టెక్కలి వెళ్ళిపోతాము. ఈ లెఫ్ట్ సైడు మరి పోర్ట్ రోడ్ అన్నమాట. ఇది ముందుంది టెక్కలి. టెక్కలి బ్రిడ్జి మీద వ్యూ పాయింట్. ఇది టెక్కలి బ్రిడ్జి కింద అనమాట. అది రహదారి టెక్కలి బ్రిడ్జి కింద.